ఒకసారి ఈ మేడం మాటలు వినండి, మళ్ళీ మనం మాట్లాడుకుందాం.
రోజు అయిపోయిన పెళ్లికి మేళాలంటూ దొంగలు పడిన 6 నెలల కుక్కలు మరిగినట్లుగా ఈ రోజున జగన్మోహన్ రెడ్డి వచ్చి, సరే నువ్వు రైతులను ఉద్ధరించడానికే వచ్చావు అనుకుందాం, ఈ హంగామా ఏంటి, గొడవ ఏంటి, జనాలేంటి, సీఎం సీఎం అని అర్పించుకోవటం ఏంటి?
హలో మేడం, కొద్దిగా రెస్పెక్ట్ ఇచ్చి మాట్లాడడం నేర్చుకోండి. మా జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో కూడా తుఫాన్ వచ్చింది కదా, ఆ తుఫాన్ వచ్చినప్పుడు మీ కుక్కలు ఎందుకు మొరగలేదు మేడం? ఈరోజు పెద్ద దొంగలు పడిన 6 నెలలకి కుక్కలు మురిగాయి అన్నట్టు మాట్లాడుతున్నారు. ఇంకో విషయం ఏంటంటే, ఆయన బయట ఎందుకు ఇంత హడావిడి? హడావిడి ఆయన చేయరు మేడం. ఆయన వస్తున్నారు అంటే ప్రజలు చేస్తారు. ఎందుకంటే ఆయన ప్రజలకు మంచి చేశారు కాబట్టి. ఇదే ఎవరైనా మీ నాయకులు వస్తే ఏళ్ల మీద లెక్క పెట్టుకోవచ్చు జనాలు, కేవలము వందల్లో వస్తారు. అదే జగన్మోహన్ రెడ్డి గారు ఏదైనా పర్యటనకు వస్తున్నారు అంటే వేలల్లో లక్షల్లో వస్తారు జనాలు. జననేత జగనన్న మేడం.